మనతో పాటు కల్వకృతికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు ఒకసారి మాట్లాడదాం అంటే చాలా రోజులు అవుతుంది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఎట్లా జరుగుతూ ఉన్నాయి ఏంటి అనేది సంక్షేమ పథకాల విషయాలు కావచ్చు డెవలప్మెంట్ పనులు కావచ్చు వాటి కూడా చర్చిస్తే ప్రయత్నం చేద్దాం నమస్తే అన్నయ్య గౌడ్ మాడూల్ ప్రెసిడెంట్ ఎట్లా ఉంది అన్న అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలలు పదహారు నెలలు అవుతూ ఉంది డెవలప్మెంట్ ఫండ్స్ కావచ్చు లేకపోతే ఇచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు ఏం లేదు గత ప్రభుత్వం ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రాంతం ఓడే కొండ కొండడుపల్లి సొంత ఊరు అత్తగారు మాడుగుల అయితే ఆయన వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు నాలుగు వందల ఇరవై హామీలు ఆరు పథకాలు ఇచ్చారు కదా ఆరు హామీలు వచ్చిండు త్రీ బస్సు మాత్రం అరకొరగా నడుస్తుంది అంతే ఏది లేదు అభివృద్ధి మాత్రం అంటే ఏం లేదు ఆయన లేవంగానే టీఆర్ఎస్ పార్టీ నాయకులను కేసీఆర్ గారిని గౌరవ కేటీఆర్ గారిని తిట్టడం జరుగుతుంది తప్ప అభివృద్ధి గురించి ఆలోచన లేదు ఎంతసేపు ఉన్నా లేవంగానే తిట్టడు అసెంబ్లీ చూస్తే అసెంబ్లీలో అసలు ఎన్నెలు కనిమిని వేరే అసెంబ్లీలో ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలు మార్పు కోరిండు మీరు ఏమని చెప్పిండ్రు ఎలక్షన్ల తులంబంగారు ఇస్తా ఉన్నారు అది మోసం ఆరు ఇరవై ఐదు వందలు అన్నారు అది మోసం ఏది లేదు రైతు బంధు రెండు సార్లు దగ్గొట్టిండు మీరు ముసల్మన్లకు నాలుగు వేల అన్నారు అది మోసం వికలాంగులకు ఆరు వైలు అన్నారు అది మోసం అన్ని దగా దగా చేసి ఉట్టి మాట చెప్పి అధికారాలకు వచ్చిండు ఇంకేం చేస్తున్నావు సంవత్సరం అరేక్ వస్తుంది ఇంకా అభివృద్ధి చేసేది ఏమనంటే నేను లంక బిందులు ఉండను వచ్చిన అని అంటుండు లంక బిందులు ఉండని వచ్చిన అంటే నువ్వు అభివృద్ధి పైన ధ్యాస ఉండాలి కానీ నా ప్రతిపక్షాలు దాడి చేయడమే తప్ప నీ ఆలోచన ఎలాంటిది ఆలోచన లేదు ఇంకా నువ్వు అభివృద్ధి చేయవు ఇక మీ పార్టీలో మీ పంచాయతీలు మీకే సరిపోయినాయి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మీ మంత్రివర్గం మీ ఎమ్మెల్యేలు మీ పార్టీ పంచాయతీలు అయిపోయినాయి కానీ పబ్లిక్ గురించి కూడా ఎన్నడూ పట్టింది కరెంట్ అవకతవకలు వస్తుంది ఇంకా మిగతా కరీంనగర్ జిల్లా నల్గొండలో మొత్తం వరిసేలు ఎండిపోయి పశువులు మెప్పుకుంటున్నారు నల్గొండ జిల్లాలో అక్కడ ఇద్దరు మంత్రులు ఉండరు కోటరెడ్డి డెంకర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు మంత్రులు ఉండి ఏం చేస్తున్నారు ఒక్క వరిచేను కూడా పొయ్యి ఒకనాడు కూడా దానికి వెళ్ళి చేరులు చూసిన పాపాన వలె అదే మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు పోయి అక్కడ గిరిజన తాండాలో పర్యటించి పర్యటించే కూడా ఇంత డూబు అంటుండో డూబు కాదు వాస్తవం మీరు ఒకసారి విలేకరులు తెలుసు ఆయన అన్ని ఎప్పుడో ఒకటి ఇవన్నీ హామీలు మారిపోయే ఎందుకే నిన్న దాకా కొడంగా లఘుచిల ఫార్మసీటీ అన్నాడు అది కొంత ఒక రెండు మూడు అది పంచాయతీ నడుస్తుంది ఇప్పుడు ఇది ఉంది కదా కంచా బేగార్ పంచాయతీ గచ్చిబౌలి నాలుగు వందల ఎకరాలు ఉంది కదా యూనివర్సిటీ ఆ పంచాయతీ నడుస్తుంది ఇట్టే కాలయాపం జరిగి ఐదన్న కాలం కాలయాపం చేస్తాడు తప్ప ప్రజలకు మాత్రం ఎలాంటి అభివృద్ధి జరగదు జరగనియడు చేయడు ఆయన నుంచి కాదు ఆయనకు అడ్మినిస్ట్రేషన్ రాదు రాదు ఏది ప్రజాపాలన లేదు ప్రజాపాలనలో ఇన్ని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు ఆరు స్కూటీలు అన్నాడు అన్నాడు కదా స్కూటీలు లేదు కేసీఆర్ గారు రైతు బంధు ఐదు ఐదు వేలు ఇస్తు నేను ఏడు వేలు నర పదిహేను వేలు ఇస్తా అన్నాడు రెండు టర్ములుగా కొట్టి ఇప్పుడు అరకొరగా వేసిన రైతు బంధు కూడా ఇప్పుడు అన్ని ఇక పది ఎకరాలు కేసీఆర్ ఇరవై ఎకరాలు వంద ఎకరాలకు వస్తే ఆయన అన్ని రాళ్లకు రాపలకు గుట్టలకు వేసిన అన్నాడు అదంతా తప్పు నువ్వు అది చేయి నువ్వు పది ఎకరాలకు ఏం లేదు రెండు ఎకరాలకు ఎకరాలకు మూడు ఎకరాల వరకు వేసి ఇంకా ఐదు ఎకరాలకు వేస్తావు రైతు బంధువు కరెక్ట్ లేదు ఏది రుణమాఫీ అన్నాడు ఎవరికి వేసి రుణమాఫీ కోట్లు చేసాడు నలభై రెండు వేల కోట్లు చేసిన రుణవాపి ఇరవై కన్నా మిగతా ఇరవై వేల కోట్లు ఎక్కడ పోయినాయి ఎందుకు చేయలేదు నువ్వు నువ్వు మా ప్రాంతం మేము అందరం కల్వకుర్ది మహబూనార్ ఉమ్మడి మహిళన జిల్లా మా ప్రాంతం కూడా ముఖ్యమంత్రి అయితే ఏదో లాభం జరుగుతున్నావు ఏది ఏది లాభం లేదు కరెంటు లేదు ఇప్పుడు రంగారెడ్డి ఇది ఉంది కదా మహబూనార్ రంగారెడ్డి అది ఏడేసినా కూడా అన్నీ ఉంది కేసీఆర్ చేసిన పోయిన కాడికే ఉంది గ్రామాలలో అన్ని కాళ్ళు ఉంది మీరు అన్ని ఆంధ్ర మొత్తం తెలంగాణ జిల్లాలల్లో మాది డిఐటి నూట ఎనభై రెండు కాలు కూడా కాళ్ళు ఇంతవరకు ఏది లేనే లేదు అంటే లేవంగానే ప్రతిపక్షాలను దాడి చేయడం అసెంబ్లీకి వస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి అయినోడు నీ ఇప్పుడు అసలు ముఖ్యమంత్రి పదవికి గౌరవం లేకుండా చేస్తున్నావు నువ్వు అది పరిస్థితి అయిన పరిస్థితి పక్క పెడితే అక్కడ ప్రజలేమనుకుంటారు మేము తప్పు చేసాం అనుకుంటుంది ఇట్లా అనుకోలేదు మేము ఒకసారి పదేళ్ళు కేసీఆర్ ఉన్నాడు కదా కొంత కొంత మెరుగు చేస్తున్నాము ఇప్పుడు తులంబంగ మామూలు తులంబంగారా అన్నాడు ఇరవై ఐదు వందలు అన్నాడు ఆరు అత్తకు పింఛన్ వస్తుంది కోడలకు అన్నాడు బడిపిల్లలకు పిల్లలకు స్కూటీలు అన్నాడు అన్నీ ఒక్కటే కాదు ఇప్పుడు కేసీఆర్ కిట్టు పోయింది పాపం గర్భిణీసులు దవాఖాన్లోకి పోతే వాళ్ళు డెలివరీ అయితే కేసీఆర్ ఆయాంలో ఆటో ఇచ్చి ఇంటికి బండి ఇచ్చి ఇంటికి పంపేది ఇప్పుడు అది కాదు అసలు లేనేలేదు ఆ స్కీమే లేదు ఏది లేనే లేదు అంతా అయోమయం ఉంది పరిస్థితి రాష్ట్రంలో లేవంగానే పొద్దుగాల ఏం జరుగుతుందో రాత్రి ఏం జరుగుతుందో అని అర్థం కాకూడదు అన్నీ మానవభంగాలు రౌడిజం తప్ప ఏది లేదు మీరు చూస్తానే ఉన్న అన్ని లేదు పత్రికలు పత్రిక చదువుతారు కదా మీరు ఇప్పుడు మన ఒక ట్రైన్లో ఒక అమ్మాయి ఎమ్మడి పడితే ట్రైన్ దుంచి చనిపోయింది సికింద్రాబాద్ నుంచి వస్తుంటే మరి ఏం చేస్తున్నట్టు ఇంత మంచిసేపు ఉన్న వాళ్ళని పదవిని కాపాడు కోసం నలభై రెండు నలభై ఒకసారి ఢిల్లీ పోయిండు ఏం లాభమైంది సంవత్సరం అవుతుంది ఏది అభివృద్ధి ఏది నలభై రెండు సార్లు పోతే అభివృద్ధి చేస్తే నువ్వు మంత్రివర్గం పన్నెండు అదే పన్నెండు ఉంది కంటి ముఖ్యమంత్రి అయినాడు ఎల్బీ నగర్ చేసినాడు అదే పన్నెండు మంది ఉన్నారు ఇంకా ఆరుగురు ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి ఆరు బెర్తుల కోసం గొడవ అవుతుంది నాకే ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారు నీకు అడ్మిషన్ రాక ఇబ్బందులు పడుతున్నాడు ఇది మొత్తం మార్పు మార్పు కాదు మళ్ళీ ఎప్పుడైతే వచ్చిండో అట్లే పోతాడు మళ్ళీ ఇరవై ఈ కాంగ్రెస్ పార్టీ రాలంటే రాదు మీ ప్రాంతం పెట్టి ప్రజలు ఎట్లా అనుకుంటే డెవలప్మెంట్ చేస్తే నాకు అవకాశం వచ్చింది మళ్ళీ వస్తూ రాదు కేసీఆర్ గారు పది ఏళ్ళు చేసిండు కదా ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి నాకు అవకాశం ఇచ్చారు రేవంత్ రెడ్డికి ఇచ్చు నువ్వు ఇస్తేం చేసి కేవలం ఏమైనా బస్సు ఫ్రీ బస్సు మాత్రం మహిళలకు ఇచ్చు తప్ప ఏ స్కీమ్ కూడా అభివృద్ధి కాలేదు ఇంతవరకు రోజు వరకు కూడా కాదు ఇక ఆయన నుంచి కాదు అది అది కానే కాదు జరగ జరగని పని అది ముఖ్యమంత్రికి చెప్పి ఆయన చేసేదాన్ని లేవగానే ఆయన ఆయన కుట్టి ఆయన కుర్చీని కాపాడు కోసం కాపాడడం కోసమే టైం దొరకలేదు ఆయనకు కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటే ఓడో కాలు కూర్చుండు ఓడో కాలు కూర్చుండు ఏడో కాల్ కూర్చుండు ఆయనకు టైం టైం ఎక్కడుంది అంతే